హాయ్ అండి, welcome to my channel Smart Siri vlogs. వచ్చేసి పిల్లలకి లంచ్ బాక్స్ అండి, meeshoలో ఆర్డర్ పెట్టాను. చాలా అంటే చాలా చాలా క్వాలిటీగా చాలా బాగున్నాయి. కాస్ట్ కొంచెం ఎక్కువే కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. టూ సెట్స్ వచ్చినాయండి. దీనిలోనే స్మాల్ బాక్స్ కూడా ఉంది. అంటే చిన్నపిల్లలకైతే స్నాక్స్ పెట్టచ్చు, లేదంటే కర్రీకి యూస్ చేయొచ్చు. అంతేకాకుండా మొత్తం స్టీల్ అనమాట. పిల్లలకి ప్లాస్టిక్స్లో పెట్టకూడదు కదా. చాలా అంటే చాలా చాలా బాగా వచ్చింది. లంచ్ బాక్సెస్ కదా, మీ అందరికీ ఉపయోగపడతాయి. ఎలాగో ఇప్పుడు పిల్లలకి స్కూల్స్ ఓపెన్ చేశారు కదా అని చెప్పేసి వీడియో పెడుతున్నానండి. ఇప్పుడు ఈ బాక్సెస్ అన్నీ చాలా ట్రెండ్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అసలు ఎలా ఉంటాయని ఆర్డర్ పెట్టాను కానీ చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చినాయి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. చూస్తున్నారు కదా, నేను వచ్చేసి ఇక్కడ ఆర్డర్ పెట్టిన పిక్ పెట్టాను. ఇక్కడైతే ఒక్క బాక్స్ వచ్చి టూ హండ్రెడ్ ఎయిటీ వన్ rupees ఉందండి. నాకు నేను టూ పీసెస్ ఆర్డర్ పెట్టాను, అంటే రెండు బాక్సులు రెండు కలిపి ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ సెవెంటీ రూపీస్కి వచ్చినాయండి.